అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయ జాలాది. జాలాది విజయ ఛానల్కి మరొకసారి మీ అందరికీ స్వాగతం చెప్తున్నాను. ఈరోజు నేను మీ ముందుకు రావటానికి మరొక ప్రముఖ కారణం, ముఖ్యమైన కారణం మహిళలు. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు దూసుకొని వెళ్తున్నారు, అంతరిక్షాన్ని తాకుతున్నారు, అన్నిటా సగం అంటున్నారు, అన్నిటా మేమే అనుకుని ఎంతో కష్టపడి, ఎందుకంటే ఈరోజు ఒక మహిళ అభివృద్ధి పదంలోకి వెళ్ళాలి అంటే భూమిని బద్దలు చేసుకొని ఒక మొక్క పైకి రావటానికి ఈ వ్యవస్థలో ఎన్ని అవస్థలు పడుతుందో, అదేవిధంగా ఒక మహిళ కూడా ఈరోజు ముందుకు వెళ్ళటానికి సమాజంలో ఉన్న అవకతవకల్ని ఛేదించుకొని, ఎన్నో వాళ్ళ చుట్టూ ఉన్న ఎన్నో రాబందుల్ని ఖండించుకొని ముందుకు వెళుతుంది. అలాంటి మహిళల మీదని మనం గౌరవించుకుంటాం, అమ్మగా ఆరాధిస్తాం, అక్కగా ఆశీర్వాదాలు ఇస్తాం, ఆశీస్సులు ఇస్తాం, చెల్లిగా మన మనసుల్లో పెట్టుకొని చెల్లెళ్ళ గౌరవాన్ని కాపాడుకుంటాం. అమ్మల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటంలో భారతదేశం ఎప్పుడూ ముందంజలో ఉంటుంది అని చెప్పడానికి నేను ఎప్పుడూ గర్వపడుతూ ఉంటాను. కానీ అలాంటి నేను ఈరోజు నా మనసు చాలా మనస్తాపానికి గురైంది. దానికి ప్రధాన కారణం Konda Surekha గారు ఒక మహిళ అయి ఉండి మరో మహిళల కోసం చాలా నీచంగా, చాలా దుర్మార్గంగా, నిరాధారమైన అభండాలని వేస్తూ మాట్లాడటం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు రాజకీయ లబ్ధి కోసం ఒక మహిళ మరొక మహిళలని వాళ్ళు ఆ రంగంలో, సినీ రంగంలో సమంత కానీ, రకుల్ ప్రీత్ సింగ్ గారు కానీ, ఇంకా ఆర్టిస్టులందరూ మహిళలు ఎంతోమంది వాళ్ళు ఒక ఉన్నతమైన స్థితికి రావటానికి ఎంత కష్టపడి ఉంటారో, ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారో అది అనుభవించిన వాళ్ళకి తెలుసు. కానీ అలాంటి వాళ్ళు ఇటుక ఇటుక పేర్చుకొని కట్టుకున్న ఒక కోటని మీ రాజకీయ లబ్ధి కోసం ఇంత నీచమైన సభ్య సమాజం కూడా తలదించుకునే విధంగా వాళ్ళ మీద అభండాలు వేసి మీ క్షుద్ర రాజకీయాలకి బలి చెయ్యాలి అనుకోవటాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రజలు, మహిళలు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా ఖండిస్తున్నారు ఏకకంఠంతో అని నా పరంగా నేను తెలియచేస్తున్నా. ఎందుకంటే ఒక సినీ రంగంలో పుట్టున్నాము, సినీ కళామ తడి ఒడిలో పెరిగి ఉన్నాము మేమందరం కూడా. ఒక సినిమా కళాకారులుగా, ఒక రైటర్గా నేను ఒక మహిళ మీద ఇలాంటివి వచ్చినప్పుడు మహిళల మీద వాటిని ఖండించాల్సిన అవసరం మాకు ఎంతైనా ఉంది. అందుకోసమే సమంత గారిని, ఇంకా కళాతోటి కళాకారుల్ని ఎంతోమందిని కూడా ఇలాంటి క్షుద్ర రాజకీయాలకు Konda Surekha గారు వాడుకోవటాన్ని ఖండిస్తూ, మరొకసారి ఇట్లాంటి చెయ్యటానికి కూడా మరి ఏ రాజకీయ నాయకులు కూడా సినీ పరిశ్రమకి మీదకి వెళ్లకుండా ఉండాలని ఆశిస్తూ, ఇంకొకసారి అలాంటి జరిగితే మహిళలందరూ కూడా మీ రాజకీయాలకి, మీరు ఆడుతున్న నాటకాలకి పులుస్టాప్ అతి త్వరలో పెడతారని, కళామ తల్లిని గౌరవించమని, కళాకారుల్ని గౌరవించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై కళామ తల్లి. నమస్తే అండి. Dr. Jaladi Vijaya YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.